Hello friends, welcome to Middle Class Family. ఇది సుంకర. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటి వ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇంకా మార్నింగ్ లేవగానే మునక్కాయలు అయితే పక్కన పెట్టేశాను, ఉడికిస్తూ ఉన్నాను అనమాట. సెవెన్ థర్టీకి ఇంకా మా పిల్లలు, మా పాప కాలేజీకి అయితే వెళ్తుందనమాట. ఇంకా టిఫిన్ కూడా చేయాలి కదా, అందుకనేసి లేట్ అయిపోతుందనేసి ఇంకా పక్క పక్కన ఒకవైపు ఓట్స్ పెట్టేశాను, ఒకవైపు మునక్కాయలు అయితే పెట్టేశాను అనమాట. అవి ఉడుకుతూ ఉన్నాయండి. ఇంకా మునక్కాయలు ఉడికే లోపల ఇదిగోండి మనకు మునక్కాయ కర్రీకి కావలసిన మిశ్రమాన్నంతా నేనైతే రెడీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా మా పిల్లలు ఓట్స్ ఓట్స్ చేశాను కదండి, అవి తినేసి కాలేజీకి అయితే వెళ్ళింది మా పాప అయితే. ఇంకా మా ఆయన కూడా తీసుకెళ్లారనమాట వదిలేసేదానికి. మా పాప మా బాబు ఇద్దరు వెళ్ళారండి. ఇంకా మా బాబునైతే ఉండమని చెప్పాడు మా ఆయన, తర్వాత వెళ్దాంలే అంటే లేదు నాన్న నేను కూడా వస్తానని చెప్పేసి ఇంకా వాడు కూడా ఓట్స్ తినేసి అయితే వెళ్ళారండి. ఇంకా నేనైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఉడికిపోయినాయి మునక్కాయలు అయితే పక్కన పెట్టేశాను. ఇంకా పక్కన పెట్టేసి రైస్ అయితే పెట్టేశానండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను, ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. పోపుకు సంబంధించి కట్ చేసుకున్నాను. టమోటాలు కూడా మనకు కర్రీకి, నేనైతే ఇక్కడ కర్రీ చేస్తున్నాను, మునక్కాయ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన మూడు టమాటాలు అయితే తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇటు సైడ్ అయితే రైస్ పెట్టేశాను. ఇది కొంచెం ఉడికిందనమాట, అంతే. హై ఫ్లేమ్లో పెట్టేశాను ఇటు పక్క. ఇంకా కర్రీ చేయాలి కదా అనేసి ఇంకా రైస్ని తీసి అటువైపు స్టవ్ పైన పెట్టేశానండి. పెట్టేసి కడాయి తీసుకొని అందులో శనక్కాయ పప్పులు ఒక గుప్పెడైతే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అవి మంచిగా మనకి దోరగా వేగిపోవాలండి. అవి దోరగా వేగుతూ ఉండంగా ఇదిగోండి ఎండు కొబ్బరి కూడా ఒక వన్ ఇంచు తీసుకున్నాను. ఎండు ఎండు కొబ్బరి కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇది కూడా మనం వేయించుకోవాలన్నమాట. కొంచెం దోరగా రెండు పల్లీలతో పాటు మనం కొబ్బరి కూడా వేయించుకోవాలండి. వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. అంటే ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇది తీసి మనం చల్లారే లోపల చల్లారి పెట్టుకోవాలన్నమాట. వీటిని చల్లారి లోపల మనం పోపు అయితే వేసేసుకుందామండి. పోపు వేసుకోవడానికి ఇదిగోండి నేను ఇంకా ఇక్కడ ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈలోపు మనకు అవి చల్లారుతూ ఉంటాయి శనక్కాయ పప్పులు, ఎండు కొబ్బరి. ఇంకా ఈలోపు అయితే ఇంకా స్టవ్ స్టవ్ పైన బండి పెట్టుకొని అదే బాండిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, వన్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ స్పూన్ శనగపప్పు, ఇవి నాలుగు వేసుకొని మనకి ఈ ఆవాలు చిటపట చిటపటమనేసరికి కరివేపాకు అయితే అందులో యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక ఐదు ఆరు కట్ చేసుకున్నాను అనమాట, సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఈ వెల్లుల్లిపాయ ఆయిల్లో ఫ్రై అయిపోయిందంటే ఆనియన్ టేస్ట్, వెల్లుల్లిపాయ టేస్ట్ అనేది స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మంచిగా ఫ్రై అవ్వటానికి మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అయితే మనం ఉడికించుకోవాలండి. ఒకవేళ తొందరగా మనకి కుక్ అవ్వాలి, ఉడికిపోవాలి అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా అయితే ఉడికిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఆనియన్ వెల్లుల్లిపాయ మంచిగా మెత్తబడిపోయి దగ్గర పడిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇదిగోండి మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటాలు వేసుకొని వెంటనే పసుపు వేసుకోవాలండి. ఇక్కడ నేనేంటంటే సాల్ట్ వేయటం లేదు, ఎందుకు అనుకుంటారేమో, నేను మునక్కాయలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తే అది ఎక్కువైపోతుంది అనమాట, ఉప్పు ఎక్కువైపోవచ్చు. అందుకనేసి నేను ఇక్కడ సాల్ట్ అయితే వేయటం లేదు. ఆల్రెడీ మునక్కాయలు వేసి ఉడికించాను కాబట్టి ఆ వాటరే నేను యాడ్ చేసుకుంటానండి. అందుకని వేయకుండా ఓన్లీ పసుపు మాత్రం వేసి మూత అయితే పెట్టేశాను. మూత పెట్టేసి ఇదిగోండి మనకు పల్లీలు అయితే చల్లారిపోయాయి, ఎండు కొబ్బరి పల్లీలు. అందులో నేను కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు ఒక ఆరు తీసుకొని అవి మంచిగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఆ పేస్ట్ అయ్యే లోపల ఇక్కడ టమోటాలు అయితే మంచిగా మెత్తగా మగ్గిపోయాయి. మెత్తగా మగ్గిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ కారపొడి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి one and half teaspoon వచ్చేసి ధనియాలు ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి. అంటే వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకున్న యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈ శనక్కాయ పప్పులు, కొబ్బరి, వెల్లుల్లిపాయి, చింతపండు ఉంది కదండి, అది ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్, ఈ కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఉడికిపోవాలన్నమాట. కొంచెం ఒక గ్లాసు వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే పులుసు ఎక్కువ పెడుతూ ఉన్నానండి, ఎందుకంటే మా పిల్లలు మునక్కాయలు తినరనమాట.
టమాటా పులుసు వరకు తింటారు, అందుకనేసి పులుసు ఎక్కువ వేసాను, మునక్కాయలు తక్కువ వేసాను అనమాట. ఏదైతే ఏముందండి, మనకు మునక్కాయలు ఫ్లేవర్ అంతా ఆ కర్రీలోకి వచ్చేస్తుందండి. ఏం ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, ఎలాగో వాళ్ళు తిన్నట్టే అనమాట ఆ కర్రీ అయితే. ఎందుకంటే అందులో ఉండే పోషకాలన్నీ ఆ కర్రీలోకి వచ్చేస్తాయి కాబట్టి పులుసు రూపంలో అయినా కూడా వాళ్ళు తినేస్తారు. ఇంకా మునక్కాయలు అంటే ఇంకా అది నేను మా ఆయన అయితే తినేస్తామన్నమాట. ఇదిగోండి, వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా ఉడికించుకోవాలి. ఒక ten minutes slow and medium ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. లాస్ట్ టేస్ట్ చూసుకొని మీకు సాల్ట్ సరిపోయిందా లేదనేసి మీరు యాడ్ చేసుకోండి. సరిపోతే ఓకే, లేకపోతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనేంటంటే ఇక్కడ వాటర్ వేసాను కదా, వాటర్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసి మంచిగా ఒక టెన్ మినిట్స్ ఉడికించేసాను. ఆ తర్వాత కొత్తిమీర చల్లేసాను అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఈ ఈ విధంగా. ఒకవేళ మేము ఈ విధంగా చేస్తాము అని అనేవాళ్ళు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా తర్వాత ఇదిగోండి, నైట్ అంటే ఆరు గంటలప్పుడు బియ్యం నానబెట్టేశాను. నానబె నానబెట్టిన తర్వాత తొమ్మిది గంటలకైతే మా ఆయనకి ఇచ్చి పంపించానండి ఆడించుకొని రమ్మని. ఇంకా ఇది ఎలాగే ఉనింది అంటే పొంగిపోతుందండి, అందుకనేసి చిన్నది బకెట, అందుకని ఇంకా ఎలాగో రేపు మనం దోశలు చేసుకుంటాం కదా అనేసి అందులో నుంచి కొంచెం తీసి బౌల్లో అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇదిగోండి, ఇంకా ఇది ఆ గరిటెకు ఉండే పిండి అదంతా తీసేసి మూత పెట్టేసి పక్కన పెట్టినామంటే నైట్ అంతా మంచిగా పులిసిపోతుంది అనమాట. పైకి వచ్చేస్తుందండి పిండి బకెట్ పైకి. నేను గిన తీయలేదంటే మొత్తం కింద పడిపోతుంది అనమాట. అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఇదిగోండి, ఈరోజు ఫ్లవర్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా వారం అయిపోయింది కదా మొక్కలు నాటి, ఎలా ఉన్నాయి ఏంటనేది చూసేయండి. మొక్కలైతే నేను తెచ్చినప్పుడు మొగ్గలుగా ఉన్నాయి, చేమంతి పూలు ఇవన్నీను. ఇంకా ఇదిగోండి, రోజా చెట్లు అయితే నేను మందారపు చెట్లు అయితే పుదీనా ఇవి తెచ్చినాడు మా ఆయన అయితే, అవి నాటేశాను పుదీనా. ఇంకా అదేవిధంగా మందార మొక్క మనకి ముందు ముందు ఉందన్నమాట, అది సగం కట్ చేసి అది నాటేశాను. రోజా మందారం అనమాట, రెండు నాటేసి ఇలా బాటిల్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఇదిగోండి రోజా మొక్కలు, నేను అది వైట్ అనుకున్నానండి, కాకపోతే అది క్రీమ్ కలర్ అనమాట రోజా చెట్టు. ఇక్కడ ఇది పింక్ కలర్ రోజా చెట్టు అనమాట. ఇంకా అది అయిపోయింది, ఇంకా ఫ్లవర్ కట్ చేసేయాలి. కింద కూడా మనకు మంచిగా మొలకలు వచ్చేస్తూ ఉన్నాయండి. పైన ఫ్లవర్ కట్ చేసామంటే అక్కడ కూడా మొలకలు వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా చామంతి చెట్టు పూలు మంచిగా పూస్తూ ఉన్నాయండి. నేను తెచ్చినప్పుడు మొగ్గలుగా ఉన్నాయి, ఒక్కొక్కటి విచ్చుకుంటా ఉందన్నమాట. నేను ఆ రోజు పూసిన వాటరేనండి, నాటినప్పుడు వేసాను వాటరు, ఇంకా అంతకు మించి ఆ తర్వాత వాటర్ అయితే అస్సలు వేయలేదు. ఇంకా ఈ మధ్య అయితే నాటినప్పటి నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయండి. అందుకనేసి వాటర్ అయితే ఏమి ఇవ్వలేదు చెట్లకి, నేను అలాగే వదిలేశాను. ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదండి, వీటికైతే నిన్న వాటర్ ఇచ్చాను. కొంచెం వాలిపోయినట్టుగా అనిపిస్తే, ఎందుకంటే మట్టి తక్కువగా ఉంది కదండి, దానివల్ల అనమాట. ఇదండి ఇవాళ వీడియో. Thank you అండి.